ఆ మూల వరకు మిషన్ భగీరథ ఎక్కుతుంది.
ఆడికే ఇబ్బంది.
ఇబ్బంది కూడా మీకు అక్కడ వరకే.
అక్కడ వరకే ఇబ్బంది.
జాగ్రత్త కలిపితే
అటు వేరే లైన్.
అదే
మెయిన్ పాయింట్ డైరెక్ట్ పంపింగ్ నీళ్ళు అటు కలిపితే
దానికి పంపింగ్ తీయాలనుకుంటే ఇప్పుడు మనం ఆడ బోరేసాం కదా.
ఒక పని చేస్తే ఇప్పుడు మిషన్ భగీరథ అక్కడ గేట్ వాళ్ళు పెట్టుకొని వీళ్ళకి కావాలన్నప్పుడు వదిలేస్తే వీళ్ళు పట్టుకుంటారు. ఇటు రాకుండా బంద్ చేస్తే అటు ఎక్కువ వాళ్ళకి అట్లా బంద్ చేస్తే
బంద్ చేస్తాను, ఎక్కిస్తాను కూడా ఎక్కండి.
జాడి తిరుపతి
వాటర్ నీళ్ళు, బోరు నీళ్ళు అటు కలిపితేనే అంతా పారుతాయండి. ఇటు ఎటు కలిపినా పెద్ద సమస్య మళ్ళీ 3 నెలలకైనా 6 నెలలకైనా సంవత్సరానికి మళ్ళీ సమస్య
అట్లా అడ్డంగా తీసుకోవాలి.
అట్లా తీసుకెళ్ళి
ఆ పొలాల్లోంచి తీసుకోవాలి.
మొత్తం పారుతాయి.
వాళ్ళ వరకు అట్లా పైప్ లైన్ సపరేట్ వేసేసి ఆ పొలాల్లోంచి డైరెక్ట్ వాళ్ళకి కలిపితే వాళ్ళకి పోతాయి.
మాకు నీళ్ళ ఇబ్బందికి
ఓట్లప్పుడు కూడా కంప్లీట్ పెట్టింది, అసలు పట్టించుకోలేదు.
ఎన్నాళ్ళ నుంచి రావట్లేదు నీళ్ళు?
సంవత్సరంన్నర అండి మాకు రాక. 6 నెలల కాంచెలు మేము పైపులు వేసి పెట్టుకున్నాం. అంతకుముందు సంవత్సరం మేమే పైపులు వేసుకున్నాం.
మీరే పైపులు వేసుకున్నారా? అంటే మీకు రావట్లేదని మీరు ఎవరి దృష్టి తీసుకెళ్ళారు?
మేమే సొంతగా
తీసుకెళ్ళాం, సెక్రటరీ దృష్టికి తీసుకెళ్ళినా, సర్పంచ్ దృష్టికి తీసుకెళ్ళినా. బజారు నెలకొకరు చెప్పారు ఇంటింటికి పోయి. మేము ఒక నెలకు చెప్పినాం అనుకో, మేము సైలెంట్గా ఉండి వీళ్ళు ఒక నెలకు చెప్పారు పోయి, అట్ట పట్టించుకోలేదు. మళ్ళీ ఒక నెలకు ఈయన చెప్పిండు. అట్ట ఈ బజార్లో సంవత్సరం చెప్పినాం, పట్టించుకోలేదు అసలు. సెక్రటరీ పట్టించుకోలేదు, సర్పంచ్ పట్టించుకోలేదు. చూసి చూసి ఇటు నుంచి వెళ్ళి ఒక 5-6 కుటుంబాలు పెట్టుకున్నారు. అటు పక్క నుంచి ఒక 2 కుటుంబాలు పెట్టుకున్నాం. మొత్తం 5,000 ఖర్చు వచ్చింది ఒక్కొక్కరికి. 5,000 పైపులకు ఇప్పుడు వస్తానండి.
లైన్ కదా.
ఇప్పుడు వస్తున్న ఇబ్బంది లేదు. మీరే పెట్టుకున్నారు.
మేమే పెట్టుకున్నాం.
అంటే మీరు పంచాయతీ వాళ్ళకి చెప్తే వాళ్ళు పట్టించుకోరు.
పట్టించుకోలేదు.
సంవత్సరంన్నర నుంచి.
పైప్ లైన్ ఉంది సార్.
సంవత్సరంన్నర.
ఇక్కడ పైప్ లైన్ అక్కడికి ఉంది. నేను సర్పంచ్ కాడికి పోయి అన్న కదా బాబు, ఆ రోడ్డు కాను అవతల లైన్ ఉంది కదా, దానికి దీని కలెక్షన్ ఇవ్వమని చెప్పిన. ఇస్తే మాకు మొత్తం వస్తాయని చెప్పినా కూడా నేను చెప్తా చూద్దాం చూద్దాం అన్నాడు. అది అట్టనే ఉంది. ఈ ఇబ్బంది పడలేక నీళ్ళతో ఎట్లాంటి అవసరాలు ఉంటాయి తెలుసు కదా, ఇక గెలవలేక పై పెట్టుకున్నాం అని
మీరే పెట్టుకున్నారు.
మేమే దాన్ని పెట్టుకున్నాం సొంతగా.
5,000 వచ్చిందండి ఒక్కొక్కరికి పైప్ లైన్ అక్కడి నుంచి చిన్న పైప్ ఇంటికి వెళ్ళడానికి, ఇంటికి రావడానికి.
ఇప్పుడు వస్తున్నాయా మీకు?
ఇప్పుడు వస్తానండి.
వస్తాను ఇప్పుడు.
భగీరథ నీళ్ళు వచ్చినప్పుడు అటు నుంచి ఏమన్నా మళ్ళీ ఇబ్బందులు పెట్టట్లేదు అన్నారు కదా.
అక్కడ అంటే గేటు వాళ్ళు ఉంది, వాళ్ళు ఎప్పుడు అటు తిప్పుకునేది, మేము తిప్పుకుంటే వాళ్ళు అటు తిప్పుకునేది.
అక్కడ పైప్ ఏదైనా అరిగిపోయిందని
బాబాయ్ అటు నుంచి వెళ్ళి పెడితే పెద్ద సమస్య.
దానికి రాకుండా
అటు రావు, మట్టి పోతారు, ట్రాక్టర్లు తిరుగుతావు. ఇటు చూడు బాబాయ్.
వీళ్ళు దీనికి పెట్టుకున్నారు కాబట్టి వీళ్ళ దగ్గర ఉంది కదా, అందుకని నీళ్ళు వస్తున్నాయి వీళ్ళకి.
అవును.
అటు చుట్టూ తిరిగి రావాలంటే వీళ్ళది లాస్ట్ కదా, వీళ్ళకి రావు.
అటు కలెక్షన్ ఇచ్చినా కొద్దిగా ఇబ్బంది. ఇటు కలెక్షన్ ఇవ్వడం కరెక్ట్. అటు పక్క ట్రాక్టర్లు తిరుగుతున్నాయి, రోడ్డు పాయింట్లో మట్టి పోస్తున్నారు, పైపులు నలిగిపోతున్నాయి. గేటు వాళ్ళు పై వాళ్ళు ఏం చేస్తారంటే తిప్పుతారు బోరై, మాకు రావడం లేదు. ఈ ఏ సెట్ అయినా కూడా.